Hi hello viewers, welcome to Aakasham news. ఒక న్యూస్ చూద్దామండి. కాంగ్రెస్ పార్టీకి షాక్, MLC ఉప ఎన్నికల్లో BRS అభ్యర్థి ఘన విజయం. ఈ కాంగ్రెస్ వాళ్ళకి దెబ్బకు షాక్ తగిలిందండి. ఇప్పుడు మహబూబ్ నగర్ ఉప ఎన్నిక ఒకటి జరిగింది కదా, MLC BRS నెగ్గిందంట. అసలు ఏం జరిగిందో చూద్దాం. మహబూబ్ నగర్ స్థానిక సంస్థల ఉప ఎన్నికల ఫలితాల్లో కాంగ్రెస్ పార్టీకి షాక్ తగిలింది. ఆ పార్టీ అభ్యర్థి మన్నే జీవన్ రెడ్డి ఓటమి పాలయ్యాడు. మన్నే జీవన్ రెడ్డి ఓడిపోయాడంట. ఈ కాంగ్రెస్ వాళ్ళని కుంగి బజాయించాలబ్బా. నువ్వా నేనే అన్నట్లు సాగిన కౌంటింగ్ లో BRS అభ్యర్థి నవీన్ కుమార్ రెడ్డి విజయం సాధించారు. BRS అభ్యర్థి నవీన్ కుమార్ రెడ్డి నెగ్గాడంట ఈసారి. కాంగ్రెస్ పార్టీకి షాక్. మహబూబ్ నగర్ స్థానిక సంస్థల్లో ఎన్నికల్లో ఓటమి, ఘన విజయం సాధించిన BRS అభ్యర్థికి ఇతనే MLCగా నెగ్గాడు ఆయన. కాంగ్రెస్ కు షాక్ ఇచ్చిన కార్. పార్లమెంట్ ఎన్నికల ఫలితాలకు ముందే తెలంగాణలో అధికార కాంగ్రెస్ పార్టీకి షాక్ తగిలింది. మహబూబ్ నగర్ స్థానిక సంస్థల ఉప ఎన్నికల్లో పార్టీ అభ్యర్థి ఓటమి పాలయ్యారు. కాంగ్రెస్ అభ్యర్థి ఎవరైతే MLCగా అక్కడ మహబూబ్ నగర్ పోటీ చేశారో అభ్యర్థి ఓడిపోయారంట. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలై డీలా పడిన BRS పార్టీకి బూస్ట్ ఇస్తూ ఆ పార్టీ అభ్యర్థి నవీన్ కుమార్ రెడ్డి విజయం సాధించారు. Naveen Kumar Reddy MLC Naveen Kumar Reddy BRS party తరఫున నెగ్గారంట. అక్కడ మొత్తం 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 111 ఓట్ల తేడాతో ఆయన ఘన విజయం సాధించారు. 111 ఓట్స్తో ఆయన నెగ్గారంట. మొత్తం 1437 ఓట్లకు గాను 21 ఓట్లు చెల్లలేదు. BRS అభ్యర్థి నవీన్ కుమార్ రెడ్డికి 763 ఓట్లు పోలవగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జీవన్ రెడ్డికి 652 ఓట్లు వచ్చాయి. జస్ట్ 111 మ్యాజిక్ ఫిగర్తో నెగ్గారంట. స్వతంత్ర అభ్యర్థికి ఒక ఓటు వచ్చింది. ఇండిపెండెంట్ ఎవరైతే పోటీ చేశారో వాళ్ళకి ఒక స్థానం వచ్చిందంట. ఈ తీన్మార్ మల్లన్న నెగ్గుతాడు ఓడిపోతాడు, నాకు తెలిసి తీన్మార్ మల్లన్న ఓడిపోతాడు అక్కడ పక్క. ఈ కాంగ్రెస్ వాళ్ళని గెలవని కూడా దెబ్బ ఇల్లు ఏడిపిస్తారు, మీకు అర్థం కావట్లేదు. మహబూబ్ నగర్ స్థానిక సంస్థల MLCగా ఉన్న కసిరెడ్డి నారాయణ రెడ్డి కల్వకుర్తి ఎమ్మెల్యేగా గెలవడంతో ఆయన తన పదవికి రాజీనామా చేశారు. ఈ కసిరెడ్డి నారాయణ రెడ్డి ఉన్నాడు కదా, ఆయన ఎమ్మెల్యేగా నెగ్గారు. సో MLCకి దానికి రిజైన్ చేశారు గతంలో. దీంతో ఈ స్థానానికి ఉప ఎన్నిక అనివార్యమైంది. అధికార కాంగ్రెస్ పార్టీ ప్రధాన పార్టీ ప్రతిపక్ష పార్టీ BRS తమ అభ్యర్థులను బరిలోకి దింపాయి. సో ఈయన ఎప్పుడైతే రిజైన్ చేశారో BRS వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళ అభ్యర్థిని బయటకు దింపారు. ఈ ఎన్నికకు బీజేపీ దూరంగా ఉంది. BRS పార్టీ అభ్యర్థి నవీన్ కుమార్ రెడ్డి, కాంగ్రెస్ అభ్యర్థి మన్నే జీవన్ రెడ్డి బరిలో నిలిచారు. బట్ ఈ ఎన్నికల స్పెషల్ ఏంటంటే బీజేపీ వాళ్ళు దూరంగా ఉన్నారంట. Fight between BRS and Congress అంట. మరో వ్యక్తి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేశారు. పాప అతను గెలవని కూడా గెలవలేదంట. ఈ సంవత్సరం మార్చి 28న పోలింగ్ జరగ్గా మొత్తం 1439 ఓట్లకు గాను 1437 మంది ఓటింగ్లో పాల్గొన్నారు. మొత్తం 1439 ఉంటే 1437 మెంబర్స్ ఓటేశారంట. ఇద్దరు ఎంపీటీసీలకు వ్యక్తిగత కారణాలతో ఓటింగ్లో పాల్గొనలేదు. ఇద్దరు ఎంపీటీసీలు పాల్గొనలేదంట. 14 మంది ఎమ్మెల్యేలు, 83 మంది జడ్పీటీసీలు, 888 మంది ఎంపీటీసీలు, 449 కౌన్సిలర్లు ఓటు హక్కును వినియోగించుకున్నారు. సో ఇంతమంది ఓటు హక్కును వినియోగించుకున్నారంట. పార్లమెంట్ ఎన్నికల కోడ్ నేపథ్యంలో కౌంటింగ్కు నేటికి వాయిదా పడింది. ఇంటి నేపథ్యంలో కౌంటింగ్లో నేటికి వాయిదా పడింది. నేడు ఉదయం 8 గంటలకు కౌంటింగ్ ప్రారంభం కాగా తాజాగా వెల్లడించిన ఫలితాల్లో BRS అభ్యర్థి విజయం సాధించారు. సో 8 o'clockకి కౌంటింగ్ స్టార్ట్ అయింది. సో రిజల్ట్ వచ్చింది. సో BRS పార్టీ తరఫున నవీన్ రెడ్డి అయినా గెలిచారంట. సీఎం రేవంత్ రెడ్డి సొంత జిల్లాలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఓటమి పాలవడం పార్టీకి షాక్ అనే చెప్పాలి. రేవంత్ రెడ్డి సొంత జిల్లా కొడంగల్ అన్నీ అక్కడే కాంగ్రెస్ ఓడిపోయిందంటే ఇలా పతనం చూసుకోండి గోవిందా. కాంగ్రెస్ ప్రభుత్వం ఉండదబ్బా, నేను చెప్తున్నాగా.
ఏమో తొక్కి నారదీస్తాం ఏవో మాట్లాడుతున్నారు ఈ కాంగ్రెస్ వాళ్ళు. అంత సీన్ లేదు. ఇక్కడ నుంచి వాళ్ళ పతనం స్టార్ట్ అయింది కాంగ్రెస్ వాళ్ళకి. మొత్తానికి ఏంటంటే BRS పార్టీ మళ్ళీ ఘన విజయం సాధించిందంట. నిజంగా వాళ్ళందరికీ ఒక బూస్ట్ ఇస్తూ ఈ యొక్క ఎన్నిక వాళ్ళకి మంచి సపోర్ట్ అని అయితే నేను అనుకుంటున్నాను. చూద్దాం, June 4th counting ఉంది కదా ఎల్లుండి, ఎవరు నెగ్గుతారో ఏంటో తెలియాలంటే June 4th అయిన తర్వాత వెయిట్ చేయవలసిందే. మొత్తానికి ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి అయితే షాక్ తగిలిందబ్బా. సీఎం సొంత జిల్లాలోనే కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిందంటే ఇంకే ఏం పీకుతారు ఇల్లు? ఇలా 6 గ్యారంటీలు ఇస్తారంటే వీళ్ళు ఇస్తారు, మొఖం ఇస్తారు ఇల్లు. చూద్దాం ఏం జరుగుతున్నాం. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham news. This is Dilip signing off.